పసుపు గణపతిని ముందుగా ఎందుకు పూజిస్తాం? సమస్త కార్యములు నిర్విఘ్నంగా జరుపుకొనుటకు ముందుగా విఘ్నేశ్వరుని పూజించాలి. ఏ పూజ కానీ, వ్రతం కానీ, ఏ శుభకార్యం కానీ ప్రారంభించే ముందు పసుపు విఘ్నేశ్వరుని పూజ చేయాలి. దానికో కథ కూడా ఉంది. పూర్వం త్రిపురాసురులు అనే రాక్షసులు ఉండేవారు. వారు బ్రహ్మచే అనేక వరాలు పొంది లోకాలన్నింటినీ బాధించసాగారు. ఆకాశంలో 3 నగరాలను నిర్మించుకొని దేవతలను, లోకాలను బాధించసాగారు. వీళ్ళ బాధలు భరించలేక దేవతలు, ప్రజలు శివుణ్ణి ప్రార్థించారు. అప్పుడు శివుడు రక్షిస్తానని అభయమిచ్చాడు. శివుడు ఆలోచించి ఒక ఉపాయాన్ని చెప్పాడు. నందిని ఆ 3 నగరాలను తన కొమ్ములతో పైకి ఎత్తి పట్టుకోమన్నాడు. అప్పుడు శివుడు నంది కొమ్ములపై ఎత్తిన 3 నగరాలతో సహా త్రిపురాసురులను సంహరించాడు. ఆ సమయంలో నంది కొమ్ము ఒకటి తెగిపడిపోయింది. అదే పసుపు కొమ్ము. దానితో నందికి చాలా దుఃఖం కలిగింది. గణపతి అప్పుడు ఆ కొమ్ము ఎక్కడ పడిపోయిందో వెతికి తెచ్చాడంట. కొమ్ము దొరికినందుకు నందికి చాలా ఆనందం కలిగింది. అది చూసిన శివుడు, నంది, నీ పసుపు కొమ్ము పడిన చోటు మొలిచిన పసుపు కొమ్ములతోనే చూర్ణంగా వచ్చిన పసుపుతో పసుపు గణపతిని చేసి ఏ పూజకైనా మొదట పూజించవలసిందే అన్నాడంట. ఆ పసుపు కొమ్ములతో చూర్ణించిన పసుపుతోనే తయారు చేసిన పసుపు గణపతికి పూజ చేయటం మొదలైందంట. అందుకే ఆయన ఆదిదేవుడు, ప్రథమ పూజ్యుడు అయ్యారు.